ఓవరాల్ గా అమరావతికి ఇన్వెస్ట్మెంట్లు వస్తే పరిస్థితి ఏంటంటారు? ముఖ్యంగా అమ- అమరావతి డెవలప్ అవుతుందా? ఆంధ్రప్రదేశ్ లో ఉన్న యువతకు ఉద్యోగాలు దొరుకుతాయంటారా?
కంపల్సరీ అమరావతి అంటున్నారు కదా, కృష్ణా గుంటూరు జిల్లా వాళ్ళు నైన్టీ నైన్ పర్సెంటేజ్ హైదరాబాద్ లో ఉన్నారు. వాళ్ళు కంపల్సరీగా ఈ ఐదు సంవత్సరాలు చంద్రబాబు నాయుడు గారు మరి ఎలక్షన్ల టయానికి రెండు వేల ఇరవై తొమ్మిది టయానికి చాలా మంది అక్కడికి వెళ్ళే అవకాశం ఉంది.
ఖచ్చితంగా ఇప్పుడు మీరు చెప్పిన దాన్ని బట్టి చూసుకుంటే రాబోయే రోజుల్లో అమరావతి జరుగుద్దని అన్నారు. ఒక మాటలో చంద్రబాబు నాయుడు గారి యొక్క పనితనం గురించి, నారా లోకేష్ గారి పనితనం గురించి మీరు ఏం చెప్తారు ఇప్పుడు కూటమి ప్రభుత్వ పనితీరు గురించి?
చాలా బాగుంది. అటు పవన్ కళ్యాణ్ గారు కూడా సహకారం తీసుకుంటున్నారు. ఒక కుల ఫీలింగ్ అనేది ఏ ఆంధ్ర అంటేనే ఒక కుల పిచ్చి అనే రాజకీయం నడిచేది. నాయుడు చౌదరి అంటే పడేది కాదు ఒకప్పుడు. కానీ ఇప్పుడు ఇద్దరు కలుస్తున్నారు, కలయిక అనేది మొదలయ్యింది. గుంటూరు కృష్ణాలో గొడవలు తగ్గినాయి. ఒక మానవత్వ ఏది చేద్దాం, కష్టపడదాం, సాయం చేద్దాం, ఒక మానవత ఉత్వాదం అనేది అక్కడ మొదలయ్యింది. ఎన్ఆర్ఐలు వస్తున్నారు. చాలా మంది తెలియని ఎన్ఆర్ఐలు ఎంతో మంది ఉన్నారు, భయపడి రావడం లేదు. అలాంటి ఎన్ఆర్ఐల్లో కూడా కదలిక మొదలయ్యింది. మీరు నాలుగైదు నెలల్లో ఆ రిజల్ట్ అనేది చూడగలుగుతారు.
రైట్.